హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో అగ్రికల్చర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇక ల్యాండ్ విస్తీర్ణం వస్తే ఇది మొత్తం కూడా ఐదు ఎకరాల భూమి అండి. ఈ ల్యాండ్ మొత్తం ప్యూర్ రెడ్ సాయిల్, మంచి ఎర్రమట్టి నేల. అలాగే రెండు బోర్లు అండి, రెండు బోర్లు ఉన్నాయి. ఒక ట్రాన్స్ఫార్మర్, రెండు బోర్లు కూడా మోటార్లు ఫిట్ చేస్తున్నారు. ఈ భూమి వచ్చేసరికి విలేజ్కి ఆనుకొని ఉంటుందండి. తార్ రోడ్ల నుంచి రెండవ పొలంగా ఈ భూమి అయితే ఉంటుంది. అలాగే సాగర్ కెనాల్ ఆయకట్టు కిందకి ఈ భూమి వస్తుందండి. కెనాల్ ఒకవైపు ఉత్తరం దిశలో కెనాల్ ఉంటుంది. అలాగే దక్షిణం తూర్పు దిశలో ఊరండి, ఊరు ఆనుకొని ఉంటుంది. మీరు వీడియోలో కూడా చూడవచ్చు. ఇక లొకేషన్ పరంగా చూస్తే ముండ్లమూరు మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. దర్శి అద్దంకి హైవేల నుంచి కేవలం ఆరు కిలోమీటర్ దూరంలో తార్ రోడ్లో నుంచి రెండో పొలంగా ఈ భూమి అయితే ఉంది. మీకు ధర చూస్తే ఒక ఎకరం ధర పదిహేను లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ భూమి దగ్గరికి వచ్చేసరికి అద్దంకి టౌన్ నుంచి కేవలం పదిహేను కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే ఉంటుంది. మీకు ఈ భూమి నచ్చితే స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి.